తొమ్మిదోసారి ఇవాళ నిర్మలా సీతారామన్ యొక్క మహిళ తన బడ్జెట్ని ప్రవేశపెట్టి అనేక రకాల విషయాల్ని దేశానికి సంబంధించి వికసిత భారతం వైపు దేశం ఏ విధంగా అడుగులు వేయాలి, భారతదేశం స్వయం స్వావలంబన భారత్గా ఏ విధంగా నిర్మాణం కావాలి అనే అనేక రకాల విషయాల్ని దీంట్లో పొందుపరిచి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ విధంగా దీంట్లో ఏవైతే అనేక రకాల కొత్త ఆలోచనలు, ముఖ్యంగా రేర్ ఎర్త్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో భారతదేశం ఒక ఖనిజాల సంపద, సో ఆ విధంగా దేశం అడుగడుగునా కూడా ఇటువంటి అద్భుతమైన విషయాలు ఉన్నాయి. వాటన్నిటిని వెలికి తీసే విధంగా వాటి ఎక్స్ప్లోరేషను, దాని ప్రొడక్షను, దాని మ్యానుఫ్యాక్చరింగు, దాంట్లో రీసెర్చ్, వీటి విషయాల్లో పెద్ద ఎత్తున సుమారు నలభై వేల కోట్లు దాన్ని కేటాయించడం. అలాగే ఏదైతే మనం semiconductor mission two point zero, ఇది కూడా భారతదేశానికి కూడా అది అత్యంత మనకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఒత్తిడి ఉంది, దాన్ని తొలగించుకుంటూ మన దేశంలో తయారు చేసుకునే విధంగా మొదటి అడుగు పట్టడం జరిగింది. సెమీ కండక్టర్ సంబంధించి పార్క్ ఒరిస్సాకి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం గతంలో చూసాం. ఇప్పుడు దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, దేశంలోనే దానికి సంబంధించిన ముడి సరుకులన్నీ తయారు చేసుకోవటం, దానికి సంబంధించిన పరిశ్రమలు పెట్టి ఆ విధంగా సెమీ కండక్టర్ మిషన్ ఏదైతే టూ పాయింట్ జీరో ఉందో అది కూడా అత్యంత చారిత్రాత్మక అంశంగా మేము భావిస్తున్నాం. దీంతో పాటు అనేక రకాల కీలక అంశాలు కూడా చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా బయో ఫార్మా సంబంధించిన ఆలోచన ఇది కూడా చారిత్రాత్మకం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి గతంలో చేయటం జరిగింది, దానికి పెద్ద ఎత్తున ఊతం ఇచ్చే విధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పన్నెండు లక్షల కోట్లు కేటాయించడం ఏదైతుందో గతంలో కన్నా అధికం. ఇంతకుముందు పది లక్షల కోట్లు కేటాయిస్తేనే చాలా పెద్ద విషయం అనుకున్నాం. ఇవాళ పన్నెండు లక్షల నలభై ఒక్క వేలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి గతిశక్తిపై కేటాయించడం, ఇవన్నీ కూడా చాలా దేశానికి త్వరితగతిన ఏదైతే మన లక్ష్యం ఉందో ప్రపంచంలో అగ్రగామి దేశంగా నెంబర్ వన్ ఎకానమీగా మారడానికి ఇవన్నీ కూడా వెసులుబాటు కలిగిస్తాయి. ఆ విధంగా ఒక దిశ కలిగి ప్రపంచ యావత్తు కూడా భారతదేశం ఈ దిశగా వెళ్తుందని వాళ్ళు కూడా అనుకరించే విధంగా ఇవాళ దే దేశం యొక్క బడ్జెట్ ప్ర ప్రవేశపెట్టడం ఏదైతుందో అన్ని వర్గాల ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. మిడిల్ క్లాస్ కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ కానీ, ధనిక వర్గాలు కానీ, పేద వర్గాలు కానీ అందరికీ కూడా ఆలోచన చేసిన ఒక సమగ్ర బడ్జెట్గా దీన్ని కొనియాడుతున్నారు. ఇదే సమయంలో బడ్జెట్కి ఒక అంటే ముఖ్యంగా వైకాపా సంబంధించిన నాయకుల విమర్శ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఏమీ వనగూరలేదని చెప్పి ఒక మాట వాళ్ళ యొక్క పార్లమెంట్ సంబంధించిన మా ఎమ్మెల్యే ఎంపీలు మాట్లాడటం ఏదైతుందో వాళ్ళు దిగజారుడుతనానికి, వాళ్ళ అజ్ఞానానికి పరాకాష్ఠగా మేము భావిస్తాం. నిన్న మా పార్లమెంటేరియన్స్ అనేక విషయాలు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ పై ఏదైతే కేంద్ర బడ్జెట్లో ఫోకస్ చేసి దాని కారణంగా మన ప్రాంతానికి వనగూరే అద్భుతాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా మీకు పవర్ పాయింట్ రూపంలో మీ ముందు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. కానీ మీ అందరూ కూడా తప్పనిసరిగా వాటిని చూడాలని చెప్పి కోరుతున్నాను.